TV6 national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నిన్న పల్లె రఘునాథ్ రెడ్డి గారు నా మీద అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. చాలాసార్లు అసత్య ఆరోపణలను చేస్తూనే ఉన్నాడు. దానికి నేను ఈరోజు ఖండన ఇవ్వదలుచుకొని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ, గతంలో పల్లె రఘునాథ్ రెడ్డి, నేను, విష్ణువర్ధన్ రెడ్డి, ఇంకా డైరెక్టర్లంతా కలిసి గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో డైరెక్టర్లుగా ఉండడం నిజమే. దీంట్లో పల్లె రఘునాథ్ రెడ్డి గారు నిన్న నా మీద ముదిగుబ్బ మండలం సంబంధించి ఏబీపల్లి తాండాలో నాకు 240 ఎకరాలు ఉంది. ఇక్కడ నేను గిరిజనులవి భూములు రెవెన్యూ రికార్డు ఆన్లైన్లో మార్చుకున్నా, కబ్జా చేసినాను, ఇలా నా మీద ఆరోపణ చేయడం జరిగింది. అయ్యా పల్లె రఘునాథ్ రెడ్డి గారు, నేను గతంలోనూ చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, నువ్వు ఏదైతే ఆ రోజు సిపిఐ రామకృష్ణాని ఇక్కడికి ప్యాకేజ్తో పంపించావో ఆ రోజు కూడా ఒకటే చెప్పా నేను, నా మీద నిరూపించండి, 240 ఎకరాలు నేను గిరిజనుల భూమిలో ఆన్లైన్లో మార్చుకొని ఉన్నా, కబ్జా చేసినా కూడా నిరూపించమని చెప్పి ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా. నేను ఇది ముందులోనే నాకుండేది అక్కడ 13 ఎకరాల చిల్లరే అని చెప్పా. అది కూడా నేను రాజకీయాలలోకి రానప్పుడు 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు బ్యాక్ అసైన్మెంట్ కమిటీలో ఇచ్చారు. క్లియర్గా నేను చెప్పడం జరిగింది, దానికి నేను కట్టుబడి ఉన్నా. ఈరోజు పల్లె రఘునాథ్ రెడ్డి కూడా ఒకటే చెప్తున్నా, నువ్వు రా, ఇక్కడ మీ అందరికి కూడా విలేకరులంతా అందరికి కూడా తెలుసు నాకు ఎంత ఉంది ఏమి ఉంది అనేది, ఇది నిజమా అబద్ధం అనేది కూడా మీకు కూడా తెలుసు. ఇక్కడ రఘునాథ్ రెడ్డికి ఒక్కటే సవాల్ విసురుతున్నా నేను, నువ్వు కానీ నిరూపిస్తే 240 ఎకరాలు గిరిజనుల భూములు నేను తీసుకున్నానని నిరూపించగలిగితే ముదిగుబ్బలో బస్టాండ్ లో నా తల తీసుకుంటా, లేకపోతే నువ్వు రా, నేను చేసేదానికి ముదిగుబ్బలో నడి సెంటర్లో నువ్వు నిలబడు, నిరూపించితే నేను తల తీసుకుంటా, లేకపోతే నేనేం చేయమంటావు అని చెప్పి నేను తెలియజేసుకుంటా.
ఎన్ని అబద్ధాలు, క్యారెక్టర్ అసాసిన్ చేసేకి నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నావు. నువ్వు ఒక ఫేక్ అగ్రిమెంట్ క్రియేట్ చేసింది వాస్తవా కాదా? ఇది వరలోనే నేను చర్చకు రమ్మని చెప్పా, నువ్వే చెప్పావు. ఏమని? ఒక సిటీ జడ్జితోనూ రిటైర్డ్ జడ్జిలతోనూ అందరినీ పెట్టి నేను ఒక సిటీ వేస్తా, నేను నిరూపించుకుంటా, నేను నీతిమంతుడు అని చెప్పావు. ఇంతవరకు ఎన్ని రోజులు అవుతుందయా నువ్వు నిరూపించుకోకుండా? పల్లె రఘునాథ్ రెడ్డి ఎన్ని రోజులు అవుతుంది? మళ్ళీ ఇప్పుడు కొత్త నాటకాలు ఆడుతున్నావా? అంటే నీ ముందర ఎవరు ఎదగకూడదా? అంటే మా భూములు గుంజుకోవాలని చెప్పి మొత్తం అబద్ధాలు చెప్తానే ఉంటావా? నేను నిజాలు నిరూపించమని చెప్పి ఆ రోజు మీడియా మూలకంగా నేను చర్చకు రమ్మని చెప్పి పదే పదే పిలిచా, నువ్వు వచ్చావా? ఇప్పుడైనా రా చర్చకి. ఎవరు ఫేక్ అగ్రిమెంట్ వేశారు, ఎవరు నిజమైన అగ్రిమెంట్ వేశారు అని నేను నిరూపిస్తా. నువ్వు ఫేక్ అగ్రిమెంట్ వేసింది వాస్తవా కాదా, ఈ రెజల్యూషన్ వాస్తవా కాదా, ఇవన్నీ ఎవిడెన్స్ సహా నేను ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా. ఇది ఎవరిది సంతకం? పల్లె రఘునాథ్ రెడ్డిది కాదా? ఈ అగ్రిమెంట్ వేసింది ఎవరు? గ్లోబల్ హార్టికల్చర్ డైరెక్టర్ ఏదైతే ప్రభాకర్ ఉన్నాడో, నువ్వు అన్నావు నిన్న నిఖిల్నాథ్ రెడ్డి ప్రభాకర్ కు సంబంధం అన్నావు. నువ్వు ఈడ అగ్రిమెంట్ లో ఈ రెజల్యూషన్ ఇస్తేనే దీంట్లో క్లియర్ గా మీరంతా కలిసి వేసిన అగ్రిమెంట్ ఇది. దమ్మని చర్చకు రమ్మని చెప్పి ఎన్నోసార్లు చెప్పాను నేను. రా నిరూపించుకో నీ నీతి నిజాయితీ అనేది. ఒక విద్యావేత్తవై ఉండుకొని నువ్వు విద్యా బోధలు చెప్పే వ్యక్తివి ఇలా అబద్ధాలు ఎన్ని అబద్ధాలు చెప్తావు? నోటికి వస్తే అబద్ధమేనా? అంటే అవతల్ని క్యారెక్టర్ అసాసిన్ చేసేదేనా? ఇంకో విషయం, కంపెనీ ఎన్ఓసి గురించి మాట్లాడావు నువ్వు. నాకు న్యాయస్థానాలన్నా నీకంటే నాకు గౌరవం ఎక్కువ. ఏమొచ్చింది న్యాయస్థానంలో? ఒక దీంట్లో క్లియర్గా ఎన్సిఎల్టీకి సంబంధించి ఇక్కడ క్లియర్గా ఒక ఇన్వెస్టిగేషన్, దీని మీద నా దగ్గర ఆధారాలున్నా, నీ దగ్గర ఆధారాలున్నా, ఎవ్వరు ఆధారాలున్నా కూడా ఒక కంపెనీ నేషనల్ ఎన్సిఎల్టీలో ఇక్కడ ఒక ఆర్డర్ రావడం జరిగింది. నీకు ఫేవర్ కాదు, నాకు ఫేవర్ కాదు, ఇది ఇద్దరికి. నువ్వైతే ఏం చేసావో అక్కడ నీ పెట్టమని చెప్తారు, నా డాక్యుమెంట్లు నాకు పెట్టమని చెప్తారు. ఆ రోజు ఎవరు సచిలుడు అనేది తెలుస్తుంది. వెయిట్ చేయి. దీన్ని చూసుకొని ఏదో నాకు ఆర్డర్ వచ్చింది, నేను ఏదో ఇదని చెప్తున్నావు. అది కాకోకుండా ఇంకో విషయం మాట్లాడారు. గ్లోబల్ హార్టికల్చర్లో 7 మంది డైరెక్టర్లు మా పేరుతో ఒక్క సెంటు కూడా భూమి లేదు అని చెప్పావు. ఇది పల్లె రఘునాథ్ రెడ్డి కదా. ఇది ఈ రోజు తీసుకున్నది. ఈ రోజు 1Bలో ఈ రోజు డేటు చూడండి 19/7, 19/7. ఏం చెప్పావయ్యా నువ్వు? నాకు ఒక సెంటు భూమి లేదు, నేను 102 ఎకరాలు చేయించుకున్నా అన్నావు. ఇది ఎవరిదండి? పల్లె రఘునాథ్ రెడ్డి. నీ పేరా? నీ పేరా? ఇది పల్లె రఘునాథ్ రెడ్డి కదా. ఈ భూమి అంతా పల్లె రఘునాథ్ రెడ్డిదే కదా. ఇది మరి ఇంకోటి, ఆయన యాడో భూమి చూపించినా అంటాడు. ఇదో క్లియర్ గా పెనుగొండ మునుమడి గ్రామం. మళ్ళీ దీనికైనా కూడా ఆయన అబద్ధం చెప్తాడు, ఏదో పేపర్ చూపించాడని చెప్పేసి. మాట్లాడిందా అవాస్తవాలు, చెప్పిందా అబద్ధాలు. ఎందుకు అంత ఏజ్లో నువ్వు అబద్ధాలు చెప్పాల్సినంత అవసరం ఏముంది? నీతి నిజాయితీ అనేది రా, చర్చకు రా అని చెప్పి నేను పదే పదే ఎన్నో సార్లు పిలిచా. లేదు అట్లా కాదంటావా, ఒక పని చెయ్యి, నీ దగ్గర ఉండే ఎవిడెన్స్ తీసుకో, నా దగ్గర ఉన్న నీ బాగోగమంతా బుక్కులు బుక్కులు పెట్టుకున్నా రా, ఒక మీడియా మిత్రుల్లోనే లైవ్ ప్రోగ్రామ్ పెడదాం. లైవ్ ప్రోగ్రామ్ పెట్టేసి నీ పేపర్ నువ్వు చూపి, నా పేపర్ నువ్వు చూపి, నేను చూపిస్తా. పెడతాం, అడ్వకేట్లు పెడతాం, జడ్జిలు పెట్టుకున్నాం, న్యాయస్థానాన్ని రిటైర్డ్ అయిన జడ్జిలు పెట్టుకున్నాం, కంపెనీ సెక్రటరీలను పెట్టుకున్నాం. దీనికి సంబంధించి అందరికీ అర్థమయ్యేట్లుగా లైవ్ లో విచారిద్దాం, లైవ్ లో డెబిట్ లో లైవ్ లో మాట్లాడదాం. ఎవరు తప్పు చేశారు, ఎవరు ఫేక్ అగ్రిమెంట్ చేశారు, ఎవరు ఫేక్ రెజల్యూషన్ చేశారు అనేది క్లియర్ గా తెలుస్తుంది. అది కాకోకుండా ఊరికే ఏదో నువ్వు ఏజ్ ఉంది నేను నమ్మగలుగుతా లెక్చరర్ అని చెప్పి పిల్లలకు పాఠాలు చెప్పినట్లు జనాలకి చెప్పి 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 అబద్ధాన్ని నిజం చేయాలని చెప్పేసి ఎన్ని అబద్ధాలు చెప్తావు నువ్వు? అది కాకోకుండా ఇంకొకటి, నిన్ననే 5 ఏళ్ళప్పుడు మా global horticulture company black list లోకి వెళ్ళడం జరిగింది. ఈ పెండింగ్లతో బ్లాక్ లిస్ట్ లో వెళ్ళడం జరిగింది. అది గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ నా సొంత ఇంటి అడ్రస్ తో రిజిస్ట్రేషన్ ఉంది. కంపెనీ ఆ రోజు మా ఆఫీసు, నా ఇల్లు ఆఫీస్ పెట్టి రిజిస్ట్రేషన్ కావడం జరిగింది. ఏం చెప్పావు నువ్వు అంటే 32% share holder, highest share holder నేను, డైరెక్టర్లో నేను. నాకు నోటీస్ ఇవ్వకోకుండా, ఆ నోటీస్కు వారం రోజులు గడువు ఉంటుంది, ఆ నోటీస్ లేకోకుండా మేనేజింగ్ డైరెక్టర్ నువ్వు ఇప్పుడు ఉన్నట్లుండి ఒక కొత్త డ్రామా, అది ఎట్లా వాట్సాప్ లో సోషల్ మీడియాలో మేనేజింగ్ డైరెక్టర్ నాకు కాదు వేరే వాళ్ళకి ఇచ్చినాడు, ఎట్లా ఇస్తావు నువ్వు? అంటే నా ఇంటిమేషన్ లేకోకుండా నీ ఇష్టం వచ్చినట్లు ఇస్తావా కంపెనీలో? అంటే ఇదంతా తప్పుకోవడానికి నువ్వు చేస్తుంది నేను కాదు, ఇవి తొందరలో అన్ని నిజాలు తెలిసిపోతాయని చెప్పేసి నేను తప్పించుకోవడం కోసము నేను కాదు మేనేజింగ్ డైరెక్టర్ను ఇంకొక డైరెక్టర్కి అపాయింట్ చేస్తాను అని చెప్తావు. ఎట్లా చేస్తావు?
కంపెనీ రూల్స్ తెలుసు కదా, అందరికీ తెలుసు. నాకు న్యాయస్థానం అన్నా నిజంగా చాలా గౌరవం. అది కాకుండా ఇంకా క్లియర్గా ఏదైతే నిన్న అన్నాడు, ఆ పేక్ అగ్రిమెంట్కు నాకు ప్రభాకర్కు నాకు సంబంధం లేదు, ప్రభాకర్ నిఖిల్నాథ్ రెడ్డి అన్నాడు. నిఖిల్నాథ్ రెడ్డి ఆర్డర్ వచ్చింది అంటాడు. ఆర్డర్ ఎవరి సైడ్ వచ్చిందా? ఇది 4/20, 20/19లో ఆర్డర్ వచ్చింది అంటారు. ఎవరి సైడ్ వచ్చింది ఆర్డర్ చూడు ఒక్కసారి క్లియర్ గా ఈ ఆర్డర్ చదవండి, మీకే ఇస్తున్నా. Information objected throughout RTI Information Act from district registrar in respect of non judicial stamps released in the name Rajamanohar అనే వ్యక్తికి 2019లో ఇస్తే నువ్వు 2018లో అగ్రిమెంట్ డేట్ వేసింది. క్లియర్ గా ఇక్కడ ఏదైతే కోర్టు ఆర్డర్ ఇచ్చినాడో ఈ కోర్టు ఆర్డర్లోనే కొంత పర్సెంట్ జరిగింది. ఇలా నా మీద లేనిపోని ఆరోపణలన్నీ పల్లె రఘునాథ్ రెడ్డి గారు వాస్తవాల్ని అవాస్తవాలు చేయడానికి రోజు ఏదో విధంగా బురద చల్లే కార్యక్రమం చేస్తున్నాడు. నేను సచ్చీలుడని చెప్తావు, ఏదో నా మీద మొత్తం అంతా నేనంతా ఏదో కంప్లీట్ గా నాకంతా బాధితులంతా మొత్తం మోసం చేసినానని చెప్తావు. నేను ఎవరికన్నా మోసం చేసినట్టు నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం, కట్టుబడి ఉండా. ఊరికే ఎవరెవరితో పిలిపించేది, లేనిపోయిన మాటలు చెప్పేది, వాళ్ళతో నా మీద ప్రెస్ మీట్ పెట్టించేది, అంటే బురద చల్లాలా, క్యారెక్టర్ అసాసిన్ చేయాలా, వీడు పనికి రాకోకుండా అయిపోవాలా జనాలలో అనే ఉద్దేశంతోనే నువ్వు చేస్తున్నావు, నాకు తెలుసు క్లియర్ గా. అందుకే నేను చాలా సార్లు నీకు చెప్తున్నా చర్చకు రమ్మని చెప్పేసి. అది కాకోకుండా ఆలమూరు, నువ్వేమో నేను సచ్చిలుడు అంటావు, ఆలమూరు రైతులు ఎంతో మంది నువ్వు పెట్టే ఇబ్బందులకి తాళలేక మన కోర్టులోకి వచ్చేసి ఒక ఎస్సీ పాపం ఆ కోర్టులో నిలబడి ఆ బాధకు తట్టుకోలేక ఇంటికి పోతానే చనిపోవడం జరిగింది. ఇది నిజమా కాదా నిరూపిద్దాం రా, దానికి కూడా సిద్ధంగా ఉండా. నువ్వు అన్ని చేసి నువ్వు లాక్కొని, నువ్వు భూములు లాక్కొని ఊరికే మా మీద లేనిపోని ఆరోపణలు చేయడం తగదు కాదు. తర్వాత అది కాకోకుండా బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీలో అన్ని ఇన్ని అక్రమాలుగా చేసింది.
ఫీజు రింబర్స్మెంట్ పేరుతో పిల్లల మొత్తం ఆ ఫీజులన్నీ నా అకౌంట్లోకి వచ్చేటట్లుగా చేసుకొని ఒక పెద్ద ఫ్రాడ్ చేసినాడు. అది కాకుండా స్కాలర్షిప్ల పేరుతో మొత్తం పిల్లలవన్నీ కూడా తీసుకుని అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి నా దగ్గర. తొందరలోనే ఏమనేది అన్ని నిరూపిస్తా. ఇది కాకోకుండా ఒక్కటే నేను సవాల్ ఇస్తున్న పల్లె రఘునాథ్ రెడ్డికి, సరే నువ్వు కరెక్ట్ అని చెప్తున్నావు కదా, పుట్టపర్తిలో సత్యమ్మ దేవాలయము అందరికీ తెలిసిన విషయమే, చాలా సత్యమైన దేవత సత్యమ్మ దేవాలయం ఉంది అక్కడ. రా, నువ్వు తప్పు చేసినావని చెప్పి నేను ఆకు ఒక పేరు పెడతా, నువ్వు తీసుకో. లేదా నేను తప్పు చేసినా ఇవన్నీ ఫేక్ అగ్రిమెంట్లు ఫేక్ చేసినా నా మీద లేని పని ఆరోపణ నేను ఏమన్నీ చేయలేదని చెప్పేసి నువ్వు పెట్టు, నేను తీసుకుంటా. దానికి సిద్ధమా పల్లె రఘునాథ్ రెడ్డి? ఎంతమంది మీద ఊరికే నా మీద లేనిపోని వాళ్ళ నెగేసి వీళ్ళ నెగేసి ఉంది రా, నువ్వు నేను నీకు నాకే ఉండేది. ఇది రాజకీయంగా లేదు, భూ సమస్య. ఒక వ్యాపారం కలిసి చేసినాం, తెలుసో తెలియకో నీతో ఆ రోజు నేనున్నా, నువ్వు మినిస్టర్ గా ఉన్నావు. ఆ రోజు మినిస్టర్ గా ఉన్నప్పుడు మినిస్టర్ సంతకాన్ని నేను పెట్టుకుంటేకైతుందా? ఎవరైనా నమ్మే మాటలేనా? ఒక నేను సామాన్యమైన వ్యక్తిని, మినిస్టర్ గా ఉన్నావు నువ్వు, IT మినిస్టర్వి, నీ సంతకం చేసుకుంటే అవుతుందా? ఎవరో నమ్మాలి, చెప్తే ఏదైనా నమ్మితే నమ్మే విధంగా ఉండాలి. రా, దీనికంతటికి నేను ఏ దేవుని దగ్గర రమ్మన్నా కూడా నేను ఏ తప్పు చేయలేదని చెప్పి నేను రెడీగా ఉన్నా. నువ్వురా, నీ కాన్స్టిట్యున్సీలోనే సత్యమ్మ దేవాలయం దగ్గరికి నన్ను చెప్పమంటావా, డేట్ నిన్ను నువ్వు చెప్తావా చెప్పు, రెడీగా ఉన్నా. అంతేగాని ఈ లేనిపోని అవాస్తవాలన్నీ మాట్లాడి నీ వ్యక్తిత్వాన్ని పలసం చేసుకోవద్దని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. అదే కాకుండా మా ముదిగుబ్బ మండలంలో ప్రభుత్వ భూమిని ఈయన ఇన్ఫ్లుయెన్స్ చేసి దాన్ని రికార్డుల్లో బాలాజీ ఎడ్యుకేషనల్ సొసైటీ పేరుతో ఎక్కించుకొని ఆ భూమిని రిజిస్ట్రేషన్ జరిగింది. చేసి దాదాపు ఇది ఈ రోజు అది 10 కోట్ల వాల్యూ చేసే భూమి. ఈ రోజు దాంట్లో బిల్డింగ్లు కడుతున్నారు. దీనికి కూడా సిద్ధమే. నువ్వు నా మీద అలిగేషన్ చేసినప్పుడు నువ్వు చేసిన దానికి నేను నిరూపిస్తా, నేను చేసిన దాన్ని నువ్వు నిరూపించు. సర్వే నెంబర్ 834 సారీ 824 B to B. ఇప్పుడు మొత్తం దాంట్లో లేఅవుట్ వేశారు. మీరు కూడా మనం అందరం చూసింది, అవి ఎక్కడ ఏముంది దాంట్లో ఇప్పుడు ఏముంది అనేది తెలుసు. దాన్ని ఈరోజు సెంటు హైవేకి ఉండేది 8 లక్షలు అట్లా అమ్ముతారు, వెనకలు ఉండేది 4 లక్షలు అమ్ముతున్నారు. ఇంకా కళ్ళ ఎదురుగానే కనబడుతున్నాయి. నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇది చేసింది. అది కాకోకుండా నేను పల్లె రఘునాథ్ రెడ్డి గారి మీద ఎన్ని ఎఫ్ఐఆర్లు ఇచ్చానంటే ఎస్పీ గారికి ఇచ్చా, డిఎస్పీ గారికి ఇచ్చా, ఇలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడని. పల్లె రఘునాథ్ రెడ్డి మీద ఒక్క కేసు కూడా రిజిస్ట్రేషన్ కాలే. అదే ఇన్ఫ్లుయెన్స్ చేసి నా మీద తప్పుడు కేసులు నువ్వు బనాయించలేదా? దీనికి కూడా రా, సత్యమ్మ దేవాలయం దగ్గరికి రా, నువ్వు పెట్టించింది కేసులా బలవంతం చేసి, లేదా నేను ఇది చేసినానా? అదేమండి, అందరికీ ఒకటే న్యాయమే కదా తప్పు చేసేవాడికి. ఆయనకు ఒక న్యాయమా, నాకు ఒక న్యాయమా? పోలీసులు కూడా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, మీరు ఆయన ట్రాప్లో పడి లేనిపోని నా మీద కేసులు పెట్టడం కరెక్ట్ కాదు. నేను న్యాయస్థానాన్ని హైకోర్టు కూడా నేను తప్పు చేసింటే ఏ శిక్షకైనా సిద్ధమే. నేను తప్పు చేయకోకుండా లేనిపోని మీరు నా మీద ఆరోపణలు అలిగేషన్లు చేసి ఆయన మాటలు విని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే మాత్రము ఖచ్చితంగా నేను ఉన్నత హైకోర్టు న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తా. Human rights, central human rights కూడా ఆల్రెడీగా ఆశ్రయించా. దాంట్లో కూడా తొందరలో కూడా నిజానిజాలు తేలిపోతాయి. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్స్ చేసినంత మాత్రాన ఇది న్యాయమా అన్యాయమా అనేది ఒకసారి విచారించి కేసులు కడితే బాగుంటుందని చెప్పేసి నేను పోలీసు వారికి కూడా నేను విన్నవించుకుంటున్నా.